హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో upma ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఉప్మాని ఎక్కువ ఎవరు తినడానికి ఇష్టపడరు కదా, ఒకసారి నేను చేసే ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇక్కడ నేను పావు కేజీ upma రవ్వని తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon నెయ్యి, టేస్టీకి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ పల్లీలు, కొద్దిగా కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు, 1 ఆనియన్, 3 మిర్చి, 5 కాజు, 3 ఎండుమిర్చి. పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. నేను ఇందులోనే నెయ్యి ఆయిల్ రెండు కలిపాను. ఇప్పుడు ఇందులో రవ్వ వేస్తున్నానండి. రవ్వ వేసాక కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అంటుకుపోతుంది. రవ్వ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వడం అవసరం లేదండి, కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, రవ్వ ఇలా పొడి పొడిగా ఉండాలి. రవ్వని ఇప్పుడు వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేస్తున్నానండి. చెప్పాను కదా, నేను ఇందులోనే నెయ్యి కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఆవాలు, పల్లీలు, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మినప్పప్పు, కాజు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ కూడా వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులో కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను పొడి పొడిగా చేస్తున్నాను కాబట్టి 1.5 కప్ యాడ్ చేస్తున్నాను. మీరు లూజ్గా కావాలి అంటే ఇంకో కప్ యాడ్ చేయండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడే ఇందులో రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి. రవ్వను వేయగానే కలుపుతూనే ఉండాలండి, లేదంటే ముద్ద ముద్దగా ఉండిపోతుంది, రవ్వ సరిగా ఉడకదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన upma రెడీ. ఈ విధంగా కనుక మీరు పిల్లలకు చేసి పెట్టారంటే వద్దు అన్న ఉప్మానే ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ ఇంకొంతమంది చూసే ఛాన్స్ ఉంటుందండి. అలాగే మర్చిపోకుండా కిందనున్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఈ upma రవ్వ మీరు ట్రై చేశారా? అయితే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.